IndiGo, IndiGo, IndiGo. ఇప్పుడు మొత్తం వార్తలన్నీ ఇండిగో మీదనే తిరుగుతున్నాయి. ఎప్పుడు కూడా ఒక జ్ఞాపకం పెట్టుకోవాలి, రెండు పంపులు కంపల్సరీ ఉంటాయి. ఎందుకు? ఒక పంపు ఖరాబ్ అయితే ఇంకో పంపు ఉండాలని. ఇప్పుడు దేశమంతా ఇండిగో చచ్చింది. ఇప్పుడు ఎంత ప్రాబ్లం అంటే మోనోపోలీ అయిపోయే వరకు ఇప్పుడు ఇది బంద్ అయితే ఇప్పుడు వేరే వాళ్ళు లేరు, విపరీతమైన ధరలు పెంచేవాటే మిగతా వాళ్ళు. ఎప్పుడు కూడా ఒక్కనికే ఏకఛత్రాధిపత్యం ఇవ్వకూడదు, మిగతా వాళ్ళు కూడా రావాలి మార్కెట్లోకి. వాళ్ళ ఎంప్లాయీస్ ప్రాబ్లం ఏదైనా కావచ్చు గాక, కానీ ప్రయాణికులకు చాలా ఇబ్బంది ఎందుకవుతుంది? మోనోపోలీ. ఎంత చీపెస్ట్ అంటే నేను చెప్తున్నా, ఇవాళ రేపు మనం బస్సులలో కూర్చుంటే కూడా వీడియో కనీసం సినిమా వేసుకొని కూర్చొని పోతుంటాం, వీడియో కోచులు ఉంటాయి. ట్రైన్లలో కూడా ఉంటున్నాయి ఇవాళ రేపు కొత్తగా వచ్చిన వాటిల్లో. అరే ఫ్లైట్లో నీళ్లు దొరకడు కష్టం. ఇక కాళ్ళు కూడా ఎట్లా అంటే దగ్గరికి వేసుకొని కూర్చోవాలి. ఎక్సెల్ సీట్లకు కూడా పైసలు వసూలు చేసే దౌర్భాగ్యం. ఇంతకుముందు చాక్లెట్లు ఇచ్చేది, మంచిగా వార్మింగ్ కోసం బ్రహ్మాండమైన రిఫ్రెష్ టవల్స్ ఇచ్చేది, ఇవన్నీ పోయినాయి. అసలు ఈ కల్చరే పోయింది. చూసుకోండి మీరు. ధరలు లేవా అంటే ధరలు కూడా విపరీతంగా పెంచారు. కానీ ఇక చూడండి ఇప్పుడు ఇండిగో సంక్షోభం ఎలా పెరిగిపోతుందో. ఏదైనా కూడా జనాలు ఆలోచించాలి, గవర్నమెంట్ కూడా తదే మంచి నిర్ణయం తీసుకొని ప్రయాణికులకు అనుకూలంగా ఉండే విధంగా క్వాలిటీని పెంచాలి. ఏమంటారు మిత్రులారా? నిజంగా మోనోపోలీ ఉండద్దు.